Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు స్వప్న మాటలు విని లోహి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి అంటే మధు నేనే చిన్నినని మ్యాడీతో చెప్పేయాలనుకుంటుందా? అలా జరిగితే మ్యాడీని మధుని ఎవరు విడదీయలేరు. మ్యాడీ కోసం దేవా అంకుల్, నాగవల్లి పిన్ని కూడా మధుకి మ్యాడీకి పెళ్లి చేసేస్తారు. అలా చేస్తే ఆ మధు నా కళ్ళ ముందే ఈ ఇంటి కోడలుగా తిరుగుతుంది. అలా జరగడానికి వీల్లేదు. చిన్ని చిన్నప్పటి నుండి అటు ఇంట్లో అటు స్కూల్లో నన్ను డామినేట్ చేస్తూనే ఉంది. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత నేను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అనుకుంటున్న ఇంట్లో కూడా అది తిరుగుతూ ఉంటే అనుక్షణం నన్ను డామినేట్ చేస్తూనే ఉంటుంది. జీవితాంతం ఆ డామినేషన్ని నేను తట్టుకోలేను. అలా జరగకూడదు అంటే మధు మ్యాడీతో నిజం చెప్పకూడదు. ఎలా ఆపాలి? ఏం చేస్తే మధు మ్యాడీతో నిజం చెప్పకుండా ఉంటుంది అని లోహి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క మధు మ్యాడీకి ఫోన్ చేస్తుంది. ఇక మ్యాడీ, చెప్పు మధు. చెప్పాను కదా మ్యాడీ, ఈవినింగ్ మనం ఒకసారి కలవాలి అని, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, వెంటనే వచ్చేసేయ్ అని అనగానే మ్యాడీ సరే అని మధుని కలవడానికి వెళ్తాడు. మ్యాడీ ప్రతి కదలికని నాయక్ గమనిస్తూ ఉంటాడు. మ్యాడీ మధుని కలిసి మాట్లాడుతూ ఉంటే నాయక్ అవన్నీ కూడా చాటుగా ఉండి వింటూ ఉంటాడు. చెప్పు మధు, ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నా, ఏంటది అని అనగానే మ్యాడీ, నువ్వు నీ లైఫ్లో ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు రేపు ఖచ్చితంగా నిజమవుతుందని అనుకుంటున్నాను అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి మధు, ఏ విషయం గురించి? అదే మ్యాడీ, నీ చిన్ని గురించి. నాకెందుకో నీ చిన్ని రేపు నీ కళ్ళ ముందుకి వస్తుంది అనిపిస్తుంది అని అంటూ ఉంటే మ్యాడీ సంతోషపడతాడు. ఏంటి మధు, ఏమంటున్నావు నువ్వు? నా చిన్ని రేపు నా కళ్ళ ముందుకు వస్తుందా? ఎవరు చెప్పారు? అది మ్యాడీ, ఆంజనేయ స్వామి నా కల్లో కనిపించి చెప్పాడు. రేపు నువ్వు చిన్ని ఖచ్చితంగా కలవబోతున్నారు. మీ ఇద్దరి ప్రియమైన దేవుడైన ఆ ఆంజనేయ స్వామి గుళ్ళోనే చిన్ని నీకు ఎదురుపడుతుందని చెప్పాడు అని అంటూ ఉంటే మ్యాడీ సంబరపడిపోతూ ఉంటాడు. నిజంగానా మధు, నిజంగా నా చిన్ని కనిపిస్తుందా? ఖచ్చితంగా కనిపిస్తుంది మ్యాడీ. రేపు నువ్వు ఎప్పట్లాగే గుడికి వెళ్ళి, మీరెప్పుడు దేవుడి దగ్గర నిమ్మకాయ దీపం పెడతారని చెప్పారు కదా, ఆ దీపం పెట్టి చిన్ని కోసం వెయిట్ చేస్తూ ఉండు. చిన్నియే నీ కళ్ళ ముందుకొచ్చి నేనే నీ చిన్నినని నిన్ను సర్ప్రైజ్ చేస్తుంది అని అనగానే మ్యాడీ సంతోషపడతాడు. మధు, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది.
నా ఇష్టదైవమైన హనుమాన్ గుళ్ళో నిజంగా నా చిన్ని కనిపిస్తుంది అనిపిస్తుంది. రేపు గుడికి వెళ్ళి నేను నువ్వు చెప్పినట్టే చేస్తాను. నా చిన్ని కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చూడు మధు, చిన్ని నాకు కనిపించాక ముందు నిన్నే తనకి పరిచయం చేయాలి. చిన్ని తర్వాత నా ప్రయారిటీ మొత్తం నీకే మధు అని అంటూ ఉంటే, సరే మ్యాడీ నీ ఇష్టం అని అంటుంది. ఇక మ్యాడీ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మధు అయితే చాలా సంతోషపడుతూ, మ్యాడీ నువ్వు నా మీద ఇంత ప్రేమను పెంచుకున్నావు, ఇంకా నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేదు. అందుకే రేపు మన ప్రేమ ప్రయాణం మొదలవబోతుంది. నేనే నీ చిన్నినని నీ ముందుకు రాబోతున్నాను. ఆ క్షణం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఈ రాత్రి ఎప్పుడెప్పుడు గడుస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను అని మధు అయితే అనుకుంటూ ఉంటుంది. నాయక్ మధు మ్యాడీల మాటలు విని ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, ఈ అమ్మాయి అంత ఖచ్చితంగా రేపు చిన్ని కనిపిస్తుందని ఎలా చెప్పగలుగుతుంది? చిన్ని ఎవరో ఈ అమ్మాయికి తెలుసుంటుందా అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళగానే నాయక్ నాగవల్లితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక నాగవల్లి, ఏంటి నాయక్, ఏంటి విశేషాలు? మ్యాడీ ఈ రోజంతా ఎక్కడికి వెళ్ళాడు, ఏమేం చేశాడు, ఎవరెవరితో మాట్లాడాడు అని అనగానే, మ్యాడీ ఈరోజు నార్మల్గానే అందరినీ కలిశారు మేడం, కానీ ఇందాకే మధుని కలిసి మాట్లాడుకున్నారు. ఆ మధు మాటలు నాకు చాలా విచిత్రంగా అనిపించాయి అని అనగానే, ఏంటి నాయక్ అంత విచిత్రంగా ఏం మాట్లాడుకున్నారు? మేడం, ఆ అమ్మాయి రేపు ఖచ్చితంగా చిన్ని మ్యాడీని కలుస్తుందని చెప్పింది. ఆంజనేయ స్వామి గుళ్ళో చిన్నియే మ్యాడీకి ఎదురవుతుందని చెప్పింది అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాయక్ ఏమంటున్నావు? అవును మేడం, నేను కూడా ఆ అమ్మాయి మాట్లాడుతుంటే ఇలాగే షాక్ అయ్యాను. తనకి చిన్ని ఎవరో తెలుసన్నట్టుగా అంత కాన్ఫిడెంట్గా మాట్లాడింది. ఆ అమ్మాయి మాటలు వింటుంటే నిజంగానే రేపు మ్యాడీ చిన్నిని కలవబోతున్నాడు అనిపిస్తుంది అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. లేదు నాయక్, ఎట్టి పరిస్థితుల్లో చిన్ని మ్యాడీని కలవడానికి వీల్లేదు. రేపు మన వాళ్ళందరినీ అలర్ట్ చెయ్యి, ఆ గుడి దగ్గర మన వాళ్ళని కాపలా పెట్టు, అనుమానం వచ్చిన ఎవరిని వదలకుండా ఎంక్వైరీ చేయమను, ఏమాత్రం డౌట్ వచ్చినా నాకు నా దగ్గరికి తీసుకురమ్మను అని అనగానే ఓకే మేడం అని నాయక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నాగవల్లి, వస్తే చిన్ని, రేపు నువ్వు మ్యాడీ కంట పడాలనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగనివ్వను.
అని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క లోహి కూడా చాలా టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వరుణ్ లోహి దగ్గరికి వెళ్ళి, ఏంటి లోహి, ఏ విషయం గురించి అంతలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు. అది వరుణ్, ఏం లేదు, నేను మామూలుగానే ఉన్నాను అని అంటూ ఉంటే నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను లోహి అని అంటాడు. దేనికి వరుణ్ అని అడిగేసరికి, తెలుసు కదా లోహి, మ్యాడీ బావా చిన్ని కోసం ఎంతలా వెతుకుతున్నాడు, రేపు చిన్ని మ్యాడీ బావ కళ్ళ ముందుకి రాబోతుంది అని అనగానే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావు? అవును లోహి, మధు కల్లో ఆంజనేయ స్వామి కనిపించి చెప్పాడంట, రేపు అదే ఆంజనేయ స్వామి గుళ్ళో చిన్ని మ్యాడీ కంట పడబోతుందంట అని అనగానే ఇక లోహి షాక్ అయిపోతుంది. అంటే ఆ మధు మ్యాడీని గుళ్ళో కలవబోతుంది, అలా కలిసి నేనే చిన్నినని చెప్పబోతుందన్నమాట అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక లోహి, అదేంటి వరుణ్, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావు? ఏమో లోహి, నాకెందుకో రేపు ఖచ్చితంగా మ్యాడీ తను ప్రేమిస్తున్న చిన్ని కలుస్తారు అనిపిస్తుంది. బావేమో కానీ నేనైతే చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాను అని వరుణ్ అంటూ ఉంటాడు. ఇక లోహి మరింత టెన్షన్ పడుతుంది. ఇప్పుడేం చేయాలి, ఎలా మధుని ఆపాలి, ఇది నా ఒక్కదాని వల్ల కాదు కదా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మ్యాడీ తొందరగా రెడీ అయ్యి ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాడు. ఇక మధు కూడా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక లోహి మాత్రం ఇంట్లో టెన్షన్ పడుతూ ఉంటుంది. మధు గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఆపాలి అని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే నాగవల్లి నాయక్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నాగవల్లి ఫోన్ మాట్లాడుతూ ఉంటే లోహి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. నాయక్, ఏంటి అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని అనగానే, అంతా మన కంట్రోల్లోనే ఉంది మేడం, ఆ చిన్ని ఇక్కడికి రాగానే వెంటనే మీ దగ్గరికి తీసుకొస్తాము అని అనగానే నాయక్, గుర్తుపెట్టుకో, ఎట్టి పరిస్థితుల్లో చిన్ని మ్యాడీని కలవకూడదు, మీకు డౌట్ వస్తే చంపేయండి, తర్వాత చూసుకుందాం అని నాగవల్లి నాయక్తో మాట్లాడుతూ ఉంటే లోహి ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, నాగవల్లి పిన్ని చిన్ని గురించి ఇలా మాట్లాడుతుంది అంటే నాగవల్లి పిన్ని కూడా చిన్ని మ్యాడీని కలవడం ఇష్టం లేదా? చ, ఈ పాయింట్ నేను ఎలా మిస్ అయ్యాను? ఇప్పుడు మధునే చిన్ని అని నాగవల్లి పిన్నికి చెప్తే మధు మీద ఉన్న కోపం ఇంకా రెట్టింపు అవుతుంది. ఎలాగైనా మధు మ్యాడీ కలవకుండా చేస్తుంది ఎస్ అని అనుకుంటూ ఇక నాగవల్లితో మాట్లాడడానికి గదిలోకి వెళ్తుంది. పిన్నిగారు, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని అనగానే, ఏయ్ నేను ఇప్పుడు చాలా టెన్షన్గా చిరాగ్గా ఉన్నాను, ఇప్పుడు కాదు బయటికి నడు అని అనగానే, పిన్ని మీ టెన్షన్ తగ్గించడానికే వచ్చాను, ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, ఏయ్ ఏంటి ఇలా అనవసరంగా కలగజేసుకుని నా దగ్గర మంచి అనిపించుకోవాలని చూస్తున్నావా? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, కోపం వస్తే తెలుసు కదా నేనేం చేస్తాను అని అనగానే, పిన్ని మీరు ఆ చిన్ని గురించి టెన్షన్ పడుతున్నారని నాకు తెలుసు, మీతో ఆ విషయం గురించే మాట్లాడడానికి వచ్చాను అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, చిన్ని గురించి నీకేం తెలుసు అని అనగానే, నాకే తెలుసు అంటే మొత్తం నాకే తెలుసు, చిన్ని ఎవరో ఎక్కడుంటుందో నాకు మొత్తం తెలుసు అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చిన్ని ఎక్కడుంటుందో నీకు తెలుసా? చెప్పు, మ్యాడీ చిన్నిని కలవడానికి వీల్లేదు చెప్పు అని అంటూ ఉంటే, అయ్యో ఆంటీ అసలు చిన్ని మ్యాడీని ఎప్పుడో కలిసింది, మ్యాడీ చిన్ని ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కూడా అయ్యారు అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, చిన్ని కనిపిస్తే మ్యాడీ ఇప్పటి వరకు సైలెంట్గా ఎందుకుంటాడు? ఆ చిన్నిని మా ముందుకు తీసుకొచ్చి దాన్ని ఎప్పుడో పెళ్లి చేసుకునేవాడు, నువ్వంతా అబద్ధం చెప్తున్నావు అని అనగానే, లేదాంటీ నేను చెప్పేది నిజం, మ్యాడీ చిన్ని కలిశారని చెప్పాను కానీ తను కలిసిన అమ్మాయే చిన్ని అని మ్యాడీకి తెలీదు అని అనగానే ఇక నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏమంటున్నావు నువ్వు అని అనగానే, అవునాంటీ ఇప్పుడు మ్యాడీ చిన్ని క్లోజ్ ఫ్రెండ్స్, కానీ తనే చిన్ని అని మ్యాడీకి తెలీదు, ఈరోజు నేనే చిన్నినని మ్యాడీతో చెప్పేయాలనుకుంటుంది అని అనగానే, చెప్పు ఎవరా చిన్ని, ఎవరా చిన్ని చెప్పు, దాన్ని ఇప్పుడే చంపేస్తాను అని అనగానే, ఇంకెవరంటీ మీకు ఆజాత శత్రువు ఉంది కదా ఆ మధు, ఆ మధునే మీరు వెతుకుతున్న చిన్ని అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆ మధు చిన్ని ఏంటి అని అనగానే, అవునంటీ నేను చెప్పేది నిజం, ఆ మధునే చిన్ని, మ్యాడీ ప్రేమిస్తున్న చిన్ని మధునే.
అని ఇక జరిగిన విషయం మొత్తం కూడా నాగవల్లితో చెప్పగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నా ప్రస్తుత శత్రువు, నా ఆజన్మ శత్రువు ఒక్కలే అన్నమాట. అందుకేనేమో ఆ మధుని చూసినప్పుడల్లా నాలో ఏదో తెలియని కోపం, పగ రగులుతూ ఉంటుంది. ఇన్నాళ్ళకి ఇది ఇలా బయటకొచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఆ మధు మ్యాడీని కలవకూడదు అని అంటూ ఉంటే, ఆంటీ ఆల్రెడీ మధు గుడికి బయలుదేరి ఉంటుంది, తనని ఎలా ఆపుతారు? మ్యాడీకి డౌట్ రాకుండా ఆపాలి అని అనగానే దాన్ని అక్కడే చంపేయమని చెప్తాను అని అంటుంది. వద్దంటీ, అలా చేస్తే మ్యాడీ దృష్టిలో అందరూ బ్యాడ్ అయిపోతారు. అంతేకాదు మధుకి ఏమైనా జరిగితే మధునే చిన్ని అని మ్యాడీకి తెలిస్తే మ్యాడీ మనకి దక్కడు అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. మరెలా ఎలా ఆ మధుని మ్యాడీని కలవకుండా ఆపాలి అని అనగానే దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉందాంటీ అని అంటూ ఉంటే ఏంటో చెప్పు అని నాగవల్లి అంటుంది. ఇక లోహి నాగవల్లికి ప్లాన్ మొత్తం వివరిస్తుంది. ఆంటీ, ఇప్పుడు మధుని ఆపగలిగేది ఇదొక్క ఆయుధమే. మధుకి దాన్ని పెంచిన తల్లిదండ్రులంటే పంచ ప్రాణాలు, వాళ్ళ కోసం ఏదైనా వదులుకుంటుంది. అందుకే ఇప్పుడు మీరు వాళ్ళలో ఎవరికైనా ఆపద తలపెట్టారు అంటే ఆ మధు ఉన్న పలంగా ఉరుక్కుంటూ వస్తుంది అని అనగానే ఇక నాగవల్లి ఎస్, ఇదే కరెక్ట్ ఛాన్స్ అని నాగవల్లి తన మనుషులకి ఫోన్ చేసి మధు కుటుంబంలో ఎవరు దొరికితే వాళ్ళని యాక్సిడెంట్ చేయమని చెప్తుంది. ఇక నాగవల్లి మనుషులు కూడా సరే అని కాపు కాస్తూ ఉంటారు. అప్పుడే రూప కూరగాయలు తేవడం కోసం బజారుకి వెళ్తూ ఉంటుంది. అది గమనించిన నాగవల్లి మనుషులు ఎలాగైనా రూపని చంపేసి మధు గుడికి వెళ్లకుండా ఆపాలి అనుకుంటారు. ఇక వెంటనే రూప రోడ్డుపై వెళ్తూ ఉంటే ఫాస్ట్గా వెళ్ళి యాక్సిడెంట్ చేస్తారు. దాంతో రూప రోడ్డుపై పడిపోయి రక్తపు మడుగులో స్పృహ తప్పి పడిపోతుంది. మరోపక్క మధు గుడి దగ్గరలోకి వెళ్తూ చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. వస్తున్నాను మ్యాడీ, వస్తున్నాను, ఇన్నేళ్ళ నీ నిరీక్షణకి ఈరోజు తెరపడబోతుంది అని అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రూప అక్కడ స్పృహ తప్పి పడిపోవడంతో అక్కడున్న కొంతమంది రూపాని అక్కడే దగ్గరలో ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఈ విషయం తెలుసుకున్న సుబ్బారావు ఈ విషయాన్ని మధుకి చెప్పాలి అని మధుకి కాల్ చేస్తాడు. అప్పుడే మధు గుళ్ళోకి వెళ్తూ ఉంటుంది. సుబ్బారావు నుండి ఫోన్ రాగానే నాన్నేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పు నాన్న అని అంటుంది. అమ్మ మధు, నువ్వు వెంటనే హాస్పిటల్కి వచ్చేయమ్మా అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న హాస్పిటలా, ఎవరికేమైంది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అనగానే, నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వు వెంటనే హాస్పిటల్కి రా అని అనగానే, నాన్న చెప్పు నాన్న, ఎవరికేమైంది, అమ్మ తమ్ముడు బాగానే ఉన్నారు కదా అని అనగానే, అమ్మా మీ అమ్మకి యాక్సిడెంట్ అయిందమ్మా, కండిషన్ సీరియస్గా ఉందని డాక్టర్ చెప్తున్నారు, నువ్వు త్వరగా వచ్చేయమ్మా అని అనగానే మధు గుండె ఆగిపోయినట్టు అవుతుంది. ఏంటి నాన్న ఏమంటున్నావు నువ్వు? అవునమ్మా, మీ అమ్మ ఇప్పుడు కొన ఊపిరితో కొట్టుకుంటుంది, నువ్వు వెంటనే రామ్మా అని అనగానే మధు పరిగెత్తుకుంటూ ఇక హాస్పిటల్కి వస్తుంది. మధు హాస్పిటల్కి వచ్చేసరికి డాక్టర్స్ రూపాకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. సుబ్బారావు చంటి బయట ఉండి ఏడుస్తూ ఉంటారు. నాన్న అమ్మకేం కాలేదు కదా, అమ్మ బాగానే ఉంది కదా అని ఏడుస్తూ ఉంటే, అమ్మ డాక్టర్స్ చూస్తున్నారమ్మా, ఇంకా ఏమీ చెప్పలేదు అని సుబ్బారావు అంటాడు. ఇక మధు ఐసీయూలో ఉన్న తన తల్లిని చూసి చాలా కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా అని అన్నీ గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న దేవుడికి దండం పెడుతూ, స్వామి నా అమ్మకి ఏమీ కాకుండా చూడు, నా కన్న తల్లిని చిన్నప్పుడే తీసుకెళ్ళిపోయావు, మళ్ళీ నన్ను పెంచిన తల్లిని తీసుకెళ్ళొద్దు అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మ్యాడీ చిన్ని కోసం ఎంతలా చూసినా కూడా చిన్ని అక్కడికి రాదు. ఇక అప్పుడే మధుకి కాల్ చేసినా కూడా మధు ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయదు. మధు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని స్వప్నకి కాల్ చేస్తాడు. మ్యాడీ నుండి ఫోన్ రాగానే చెప్పు మ్యాడీ అని అంటుంది. స్వప్న, మధుకేమైంది, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు అని అనగానే మ్యాడీ ఘోరం జరిగిపోయింది, మధు వాళ్ళ అమ్మగారికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలాగా నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని మ్యాడీ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తాడు. మ్యాడీ అక్కడికి వచ్చేసరికి మధు, స్వప్న, సుబ్బారావు, చంటి అందరూ ఏడ్చుకుంటూ కూర్చుంటారు. మ్యాడీ అక్కడికి వచ్చి మధు అని పిలవగానే మధు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. మ్యాడీ అని పరిగెత్తుకుంటూ మ్యాడీ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని మ్యాడీ మా అమ్మ మ్యాడీ అని ఏడుస్తూ ఉంటుంది. మధు ఏం కాదు, మీ అమ్మగారికి ఏం కాదు, నేను చూసుకుంటాను అని మ్యాడీ ధైర్యం చెప్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత డాక్టర్స్ బయటికి వస్తాడు. డాక్టర్ బయటికి రాగానే అందరూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ మా అమ్మకి ఎలా ఉంది, మా అమ్మ ప్రాణాలకి ఏ ప్రమాదం లేదు కదా అని అడుగుతూ ఉంటే, తన తలకి బాగా ఇంజూరీ అయిందమ్మా, వెంటనే ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్కి 10 లక్షలు ఖర్చు అవుతుంది అని అనగానే ఇక సుబ్బారావు మధు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఆవిడ బ్రతకాలి, 10 లక్షలు కాదు 20 లక్షలైనా పర్వాలేదు, నేను ఇస్తాను, కానీ ఆవిడ బ్రతకాలి అని అనగానే ఇక మధు సుబ్బారావు చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక డాక్టర్ సరే ఇప్పుడే ఆపరేషన్కి రెడీ చేస్తున్నాం అని రూపాకి ఆపరేషన్ జరిపిస్తూ ఉంటారు. ఇక మ్యాడీ సుబ్బారావు మధుకి ధైర్యం చెప్తూ, మధు ఆపరేషన్ చేస్తున్నారు, ఇక ఏ ప్రాబ్లం ఉండదు, మీరు ధైర్యంగా ఉండండి అని ఎదురు చూస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. డాక్టర్ బయటికి వచ్చి రూపాకి ఏ ప్రమాదం లేదని చెప్పడంతో మధు సుబ్బారావు మ్యాడీ అయితే చాలా సంతోషపడతారు. ఇక సుబ్బారావు మధు ఇద్దరు మ్యాడీకి దండం పెడుతూ, thanks Maddy, నువ్వు లేకపోతే ఈరోజు మా అమ్మ దూరం అయ్యేది అని అనగానే, ఏంటి మధు నేనుండగా నీకు ఇలాంటి పరిస్థితి రాణిస్తానా అని అంటూ ఉంటే ఇక సుబ్బారావు కూడా, దేవుడు ఎక్కడో ఉండడు బాబు, ఇలా మంచి మనుషుల్లోనే ఉంటాడు, ఈరోజు నువ్వు నా భార్యని కాపాడి దేవుడు అయ్యావు అని మహిని పొగుడుతూ ఉంటే, అయ్యో అంకుల్ ఏంటా మాటలు, మొన్న మా పరిస్థితి బాగోలేక మేము రోడ్డుపై ఉంటే మమ్మల్ని తీసుకెళ్ళి సొంత బిడ్డల్లా చూసుకున్నారు, అలాంటి మీ రుణం తీర్చుకునే అవకాశం ఇలా వచ్చింది, అంతేకాని నన్ను దేవుణ్ణి చెయ్యొద్దు అని మ్యాడీ అంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత ఇక సుబ్బారావుని ఇంటికి పంపించేస్తారు. మధు మెడిసిన్ తీసుకురావడానికి మెడికల్ షాప్కి వెళ్తుంది. మ్యాడీ మాత్రమే అక్కడ ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ వచ్చి, చూడండి పేషెంట్కి స్పృహ వచ్చింది, వెళ్ళి మాట్లాడొచ్చు అని అనగానే మ్యాడీ సంతోషపడుతూ రూప దగ్గరికి వెళ్తాడు. మ్యాడీ అక్కడికి వెళ్ళేసరికి రూప కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీని చూసి, బాబు మధు ఎక్కడుంది అని అనగానే, మధు మెడిసిన్ తేవడానికి వెళ్ళిందండి, మీకు ఇప్పుడు ఏ ప్రమాదం లేరు, నిశ్చింతగా ఉండొచ్చు అని అనగానే ఇక రూప, నేను చనిపోయినా నాకేం బాధ లేదు బాబు, కానీ నా బాధ అంతా మధు గురించే. చిన్నప్పుడే కన్న తల్లికి దూరమైంది, తల్లి దూరమైనా మాలోనే తన కన్న వాళ్ళని చూసుకొని మమ్మల్ని ప్రాణంగా చూసుకునేది. మాకు చిన్న దెబ్బ తగిలినా కూడా తను తట్టుకునేది కాదు బాబు. ఇప్పుడు నాకేమన్నా అయితే మధు నా కూతురు తట్టుకోలేకపోయేది అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటండి ఏమంటున్నారు మీరు, మధు మీ కన్న కూతురు కాదా అని అనగానే, కాదు బాబు, మధు మా కన్న కూతురు కాదు, మాకు దేవుడిచ్చిన కూతురు అని ఇక జరిగిన విషయం మొత్తం కూడా మ్యాడీతో చెప్తుంది. మధు అసలు పేరు చిన్ని, మేమే మా దగ్గరికి వచ్చాక తన పేరు మధుమితగా పేరు మార్చాము. తన సొంత వాళ్ళ వల్ల తనకి ఏదో ఆపద ఉందని ఇన్ని రోజులు మేము ఆ విషయం ఎవరికి చెప్పలేదు.
మధు తన కన్న తల్లి కావేరి దూరమైనప్పటి నుండి మమ్మల్ని ప్రాణంగా చూసుకుంటుంది. అలాంటి మధుకి మళ్ళీ కన్న తల్లిలా చూసుకుని నేను దూరమైతే తను తట్టుకోలేదని బాధపడ్డాను. కానీ దేవుళ్ళ వచ్చి నన్ను కాపాడావు అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటండి ఏమంటున్నారు మీరు? అంటే మధు అసలు పేరు చిన్నినా అని అనగానే అవును బాబు, ఎందుకలా అడుగుతున్నావు అని అంటుంది. ఇక మ్యాడీ ఒక్కసారిగా సంతోషపడుతూ తన దగ్గర ఫోన్లో ఉన్న చిన్ని ఫోటోని రూపాకి చూపిస్తూ, ఆంటీ ఒక్కసారి ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి చిన్నప్పటి మధు ఒక్కరేనేమో చెప్పండి అని అనగానే ఇక రూప ఆ ఫోటోలో ఉన్న చిన్ని ఫోటోని చూసి, అవును బాబు, ఈ అమ్మాయే మా మధు, ఈ ఫోటో నీ దగ్గరేంటి అని అనగానే ఇక మ్యాడీ అయితే ఒక్కసారిగా సంతోషపడతాడు. ఆంటీ, నేను ఇన్ని రోజులుగా ప్రాణంగా ప్రేమిస్తున్న చిన్ని ఎవరో కాదు మధునే అని అనగానే ఇక రూప షాక్ అయిపోతుంది. ఏంటి బాబు నువ్వు చెప్పేది? అవునాంటీ, నేను ప్రేమిస్తున్న చిన్ని మధు ఒక్కరే. మధు ఎందుకు ఈ విషయాన్ని నాతో చెప్పలేదో అర్థం కావట్లేదు అని మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.